Hey hello guys, నమస్తే అందరికీ. And this is VINNU YOUTUBER. Thank you so much, మీ అందరికీ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, చాలామంది ఇప్పుడు సోషల్ మీడియాలో, స్నాప్చాట్లో, ఇన్స్టాగ్రామ్లో 5 స్నాప్ స్టోరీస్ అని చెప్పేసి వైరల్ అవుతున్నది. అండ్ చాలామంది మెసేజ్ చేస్తున్నారు, ఆ స్టోరీ ఏంది, అసలు దాని కథ ఏంది, కర్మ ఏంది, క్రియ ఏంది అని చెప్పేసి ఒకసారి మెసేజ్ చేస్తున్నారు. సో దాని గురించి, రీజన్ గురించి మనం ఆ స్టోరీ చెప్దామని చెప్పేసి నేను మెసేజ్ వీడియో చేయడం జరిగింది. అండ్ స్టోరీ అంటే షార్ట్కట్లో చెప్పేస్తాను. కట్ చేస్తే ఒక అమ్మాయి అబ్బాయి కాలేజ్లో lovers. And almost 2 to 3 years నుంచి లవ్ చేసుకుంటున్నారు, యాజ్ యూజువల్గా తిరుగుతున్నారు, చేస్తున్నారు, అన్నీ అంతా ఆడదాకా ఓకే. బట్ కట్ చేస్తే 2 years back, I mean ఒక XYZ reason వల్ల వాళ్ళకి ఏదో క్లాషెస్ వచ్చినాయి, ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ వచ్చేసి అమ్మాయి ఏం చెప్పిందంటే బ్రేకప్ అని చెప్పేసి చెప్పేసింది. బ్రేకప్ అని చెప్తే అబ్బాయి దాన్ని యాక్సెప్ట్ చేయలేడు, సపోర్ట్ చేయలేడు. సో యాజ్ యూజువల్గా ఫోన్స్ చేస్తున్నాడు, మెసేజ్ చేస్తున్నారు. బట్ అమ్మాయి ఏంటంటే రిజెక్ట్ చేస్తున్నది, ఆల్మోస్ట్ అతన్ని దూరం పెట్టేసింది. అండ్ బ్రేకప్ అని చెప్పేసి లైట్ తీసుకుందామని చెప్పేసి ఆ అబ్బాయి ఆ పర్సన్తోనే తన్నది. సో కట్ చేస్తే ఏమైందంటే ఈ అమ్మాయి ఏం చేసిందంటే, సో ఈ అబ్బాయి నన్ను వదిలిపెట్టట్లేదు, విడిచిపెట్టట్లేదు, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి వేరే పర్సన్తోని అండ్ జస్ట్ మూవ్ అయిపోయింది. నార్మల్గా జస్ట్ ఒక థర్డ్ పర్సన్ లేక వేరే అతను వచ్చిండు, ఆ అమ్మాయి ఆ అబ్బాయితోని మూవ్మెంట్ అయిపోయింది. అండ్ కట్ చేస్తే ఇక ఫస్ట్ పర్సన్ అనే వ్యక్తి నార్మల్గా వదిలిపెడతాడని చెప్పేసి థర్డ్ పర్సన్ అనే వ్యక్తితోని ఓయో రూమ్కి వెళ్ళి రోజు యాప్ ఫొటోస్ అన్నీ ఆ పర్సన్కి పంపించేసింది. సో ఈ ఫొటోస్ ఎలా పంపించింది అంటే ఒక 5 ఫొటోస్ స్నాప్చాట్ ద్వారా పంపించింది, స్నాప్చాట్. సో ఫస్ట్ వ్యక్తి ఆ ఫొటోస్ జస్ట్ ఒక ఫొటోస్ ఫస్ట్ ఫోటో ఓపెన్ చేసిండు. సో ఓపెన్ చేస్తే క్లియర్గా ఆ అబ్బాయితో సెక్స్ చేస్తున్నట్టు బ్లోజాబ్తో మొత్తం డీటెయిల్గా అయితే కనిపించింది ఫస్ట్ ఫోటో. ఇంకా రిమైనింగ్ 4 ఫొటోస్ అయితే ఓపెన్ చేయలేదు. సో ఆ ఫస్ట్ ఫోటో ఓపెన్ చేసిన తర్వాత ఒక రూమ్లోకి వెళ్ళేసి ఎక్కి ఎక్కి ఏడ్చుకుంటా అండ్ I mean బాధపడుతుంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరు చెప్పేసి ఏమైంది ఏమైంది ప్రాబ్లం ఏంది అంటే ఇట్లా సంగతి అని చెప్పేసి స్టోరీ చెప్పిండు ఆ అబ్బాయి. సో ప్రజెంట్గా అయితే స్టోరీ అయితే ఇది. అండ్ నవేడేస్ అమ్మాయిలు ఎలా ఉన్నారంటే ఈ వీడియో చూస్తున్నాక మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ప్రజెంట్గా అయితే అమ్మాయిలు అయితే ఇలా బిహేవ్ చేస్తున్నారు. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు అమ్మాయిల గురించి ఏమనిపిస్తుంది ఒకసారి కామెంట్ చేయండి. And thank you so much. So ఇది ప్రజెంట్గా అయితే 5 స్నాప్ స్టోరీస్ అయితే ఇది నేను షార్ట్కట్లో చెప్పేశాను. సో అమ్మాయి ఒక అబ్బాయితోని రిలేషన్ ఉండేసి బ్రేకప్ చెప్పిన తర్వాత కూడా వేరే అబ్బాయితో కమిట్మెంట్ అయ్యి సెక్స్ చేసుకుంటా బ్లో జాబ్తో వీడియోస్ పంపిస్తే ఆ అబ్బాయి అంటే చాలా అంటే చాలా సఫర్ అయ్యిండు. అండ్ ఆ వీడియోని ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నాడు. సో ఈ వీడియో ద్వారా మీరు ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒకసారి కలుస్తాం. Thank you so much. This is the new YouTuber. Thank you so much.